సుప్రీంకోర్టులో నీట్ కేసుపై విచారణ వచ్చే గురువారానికి వాయిదా పడింది. ఈ నెల పద్దెనిమిదిన పూర్తి స్థాయిలో వాదనలు వింటామని సుప్రీంకోర్టు తెలిపింది. మరోవైపు నీట్ పేపర్ లీక్పై సీబీఐ సుప్రీంకోర్టుకు నివేదిక సమర్పించింది. సీల్డ్ కవర్లో నివేదికను బెంచ్ ముందుంచింది. పేపర్ లీక్ ఓ ప్రాంతానికే పరిమితమైందని సీబీఐ చెప్పినట్లుగా సమాచారం.
దేశవ్యాప్తంగా తీవ్ర దుమారాన్ని రేపిన నీట్ యూజీ పరీక్షల అక్రమ వ్యవహారంపై మరోసారి విచారణ చేపట్టిన సుప్రీంకోర్టు తదుపరి విచారణను జులై పద్దెనిమిదికి వాయిదా వేసింది. తొలుత దీనిపై శుక్రవారమే విచారణ చేపడతామని చెప్పినప్పటికీ సొలిసిటర్ జనరల్ అభ్యర్థన మేరకు వాయిదాను పొడిగించింది. జులై ఎనిమిదిన ఇచ్చిన ఆదేశాల ప్రకారం ఈ వ్యవహారంపై నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ ఎన్టీఏ, కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే తమ స్పందనలు తెలియజేశాయి. ఆ అఫిడవిట్లు అందరు పిటిషన్దారులకు ఇంకా చేరలేదు. వాటిని పరిశీలించేందుకు వీలుగా సమయమిస్తూ తదుపరి విచారణను జులై పద్దెనిమిదికి వాయిదా వేస్తున్నామని సుప్రీం ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ పేర్కొన్నారు. లీకైన ఆ నీట్ ప్రశ్నాపత్రం బీహార్లోని ఒక్క పరీక్షా కేంద్రానికే పరిమితమైందని, విస్తృతంగా వ్యాప్తి చెందలేదని సుప్రీంకోర్టుకు సీబీఐ నివేదించినట్లు తెలిసిందే. అంతేకాకుండా క్వశ్చన్ పేపర్ సోషల్ మీడియాలో వ్యాప్తి చెందలేదని పేర్కొన్నట్టు సమాచారం. ఇందుకు సంబంధించిన నివేదికను న్యాయస్థానానికి సీల్డ్ కవర్లో అందజేసింది. అతి కొద్ది మంది విద్యార్థులపై మాత్రమే పేపర్ లీక్ ప్రభావాన్ని చూపించిందని, లీకైన పేపర్ ఆన్లైన్లో చక్కర్లు కొట్టలేదని తన నివేదికలో ప్రస్తావించింది సీబీఐ. కేంద్రం వాదన కూడా ఇదే తరహాలో ఉంది. నీట్ యూజీ పేపర్లో మాల్ ప్రాక్టీసు జరగలేదంది. కొన్ని కేంద్రాల్లో విద్యార్థులకు లబ్ధి చేకూరేలా అక్రమాలు జరిగాయనడానికి ఆధారాల్లేవని కోర్టుకు సమర్పించిన అఫిడవిట్లో ఉంది. నీట్ ప్రశ్నాపత్రం లీకైన మాట వాస్తవమే అని తేలడంతో ఇందులో అవకతవకలు జరిగాయనడంలో ఎటువంటి సందేహమూ లేదని సుప్రీంకోర్టు ఇటీవల పేర్కొంది. అయితే ఇది ఇరవై మూడు లక్షల మంది విద్యార్థుల భవితవ్యంతో ముడిపడి ఉన్నందున మళ్లీ పరీక్ష నిర్వహణపై నిర్ణయం తీసుకునే ముందు దీని పరిధి, విస్తృతి, ప్రభావం ఏ మేరకు ఉన్నాయనే విషయాన్ని తెలుసుకోవాలని అభిప్రాయపడింది. ఈ క్రమంలోనే ఎన్టీఏ కేంద్రంతో పాటు సీబీఐ నుంచి నివేదికలు కోరింది.